కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కూడా చెప్పారు, బీసీలకు ఓబీసీలకు కానీ అట్టడుగు వర్గం ఇంకా ఓబీసీలకు కూడా మనం అన్ని విధాల పొలిటికల్ రిజర్వేషన్ ఇవ్వాలని పార్లమెంట్లో మాట్లాడారు. దాని తర్వాత ఆయన అందరికీ అట్టడుగు వర్గాలకు కూడా ఇంకా మన భూములు ఇచ్చేది ఉంది, మన వాళ్ళకు రాజకీయంగా కూడా పైకి తీసుకురావాలి ఆర్థికంగా సామాజికంగానే ఇందిరాగాంధీ గారు మాట్లాడిన స్పీచ్ ఆయన ఇచ్చాడు. దాన్ని పెట్టుకో దాని ఉద్దేశంతోనే మన తెలంగాణ కులగణన జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో ఒక చక్కని కులగణన చేసి దాని ఆధారంగానే నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. మనం ఒక రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మెజారిటీ ఒక పారి ఆర్డినెన్స్ పంపించాం గవర్నర్. మన బీజేపీ వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు, మళ్ళీ సపోర్ట్ చేయలేదు, గవర్నర్ దగ్గర ఇంత అయిపోయింది. అదేవిధంగా మరి మరొక బిల్లు పెట్టి మన పాస్ చేసి మన మనం ఎన్నికలకు మనం పోయాం, దాన్ని కోర్టు ఆపేసింది. ఈ ప్రక్రియ అంతా కూడా ఒకసారి మనం ఆలోచన చేయదగ్గ విషయం. ఎందుకంటే ఎంతసేపు కాంగ్రెస్ విమర్శిస్తున్నారు తప్పితే వాళ్ళు కూడా కమిట్మెంట్ ఉందని చెప్పు చెప్పుకోలేకపోతున్నారు. నువ్వు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ బలహీన వర్గాల మధ్య బీసీల మీద వాళ్ళ కమిట్మెంట్ చెప్పాలి ముందు. ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంతే కాంగ్రెస్ పార్టీ బదులు అధికారంలో ఉన్నప్పుడు ముప్పై ఆరు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాం పంచాయతీరాజ్ సిస్టానికి. అంతకుముందు ఎన్టీ రామారావు గారు మొదటి మొదటిసారిగా వారు ఇరవై పర్సెంట్ ఇచ్చింది బీసీలకు. దాని విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం ముప్పై మూడు పర్సెంట్ ఇవ్వడం జరిగింది, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాం. దాని తర్వాత ఇక కొంత గ్యాప్ గ్యాప్ జరిగింది బాగానే. ఇరవై ఈయన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని జీవో చేశాడు. ఆయన చేసిన పని ఆయన ఇరవై పర్సెంటే ఇచ్చాడు. ఆయన బీసీలను ఇరవై ముప్పై మూడు పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ గారు. కేసీఆర్ బీ బీఆర్ఎస్ పార్టీ ఇంత బలంగా ఇంత పెద్ద ఎత్తున బీసీల గురించి ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు మారుతున్నారు కేటీఆర్ కానీ హరీష్ రావు గాని. అసలు బీసీలు చేసింది ఏదో వాళ్ళు చెప్పాలి ఫస్ట్. బీసీలకు ఏమాత్రం కూడా చేయలేదు. ఆయన మాట అసలు నిలుపుకోలే. ఫస్ట్ చెప్పి బీఆర్ఎస్ ఉన్నటువంటి పార్టీ నాయకులు కేసీఆర్ గారు ఎక్కడ కూడా మాట నిలుపుకోలే. దళితులను ముఖ్యంగా సీఎం చేస్తున్నాడు, చేసిండా? ఇక్కడ ఎన్ని ప్రాబ్లం చేసింది, ఎంతమంది బలహీన వర్గాల నాయకులను, మంచిగా ఎమ్మెల్యేలు ఉన్న వారిని, పెద్ద పెద్ద క్యాడర్ ఉన్న వాళ్ళని, వీకర్ సెక్షన్స్ ని స్పెషల్గా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా సపరేట్ చేసి పడేసి ఓన్లీ కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిపోయింది, అంత మర్చిపోతారు. అది పక్కకు పెట్టి మొత్తం ఇంతమంది ప్రజలు దాదాపు పదిహేను వందల స్టూడెంట్స్ చనిపోతే పెద్ద పెద్ద నాయకుల త్యాగాలని మొత్తం నామే అనుకోని ఆయన అధికారం ఇస్తాను చేసింది ఏంటి? లక్షల కోట్లు సంపాదించినట్టుగా నేను చరిత్ర కనబడుతూనే ఉంది. నేను ఆరోపించింది కాదు, ఎక్కడ చూసినా మాడుతున్న లక్షల కోట్లు సంపాదించింది మీరని.
ఆయన బలహీన వర్గాల గురించి మాట్లాడితే బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేసింది చెప్పండి. పంచాయతీరాజ్ సిస్టాన్ని మొత్తం సమూలంగా నాశనం చేసింది బీఆర్ఎస్. గ్రామీణ ప్రాంతాల్లో నెగ్లెక్ట్ చేశారు. ఏం చేసినట్టు? సెంట్రల్ గవర్నమెంట్ నుండి గ్రామ పంచాయతీలకు డబ్బు రాకపోతే ఈరోజు ఈ ఐదు ఇన్ని సంవత్సరాలు అసలు మనుగడ లేదు. ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి, మున్సిపాలిటీకి వస్తున్నాయి. అడగండి మీరు, ఈయన ఇచ్చింది ఏం లేదు. ఎంతమంది సర్పంచులు నువ్వు నెగ్లెక్ట్ చేయడం వల్ల, గ్రామీణ ప్రాంతాలను నెగ్లెక్ట్ చేయకుండా చేయడం వల్ల మొత్తం డెవలప్మెంట్ సాగిపోయి ఎంతోమంది సర్పంచులు కొత్తగా సర్పంచులంతా ముందుకు వచ్చి వాళ్ళు ఏదో కష్టపడి అప్పులు తీసుకొచ్చి డబ్బులు ఖర్చు పెట్టి చేస్తే ఒక్క బిల్లు ఈ రోజు కూడా రాలేదు. ఎంతమంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకున్నారు ఈ టైంలో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీల గురించి నువ్వు మాట్లాడితే ఎట్లా? మీరందరూ బీసీల గురించి మాట్లాడితే నీ ఇంట్లో ఉన్న కవిత బయటకు వచ్చి మాట్లాడుతుంది. నీ కూతురు కవిత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి బీసీల గురించి మాట్లాడుతున్నారు అంటే మీరు పదేళ్ళు బీసీలకు ఏం చేయలేదనే కదా. బీసీలకు అన్యాయం చేస్తున్నారని ఆమె మాడుతూనే ఉంది. ఒక మీరు కరప్షన్ చేస్తున్న కవిత మాడుతూనే ఉంది. మరి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు కూడా విమర్శిస్తే దానికి అర్థం లేదు. అదేవిధంగా బీజేపీ పార్టీ చాలా బీసీల మీద బీసీల మీద ప్రేమ అంటారు. ఎంతమంది బీసీలను వాళ్ళు లిఫ్ట్ ఇచ్చారో తెలియదు, ఎంతమంది బీసీలు బయటకు పంపించారు. ఇవాళ కూడా బీసీ నాయకులందరినీ మంచి టాప్ లెవెల్ బీసీ నాయకులు పక్కకు పెట్టి పారేసి నువ్వు కాంగ్రెస్ అధ్యక్షులు వేరే వాళ్ళని ఇచ్చి పారేసి వాళ్ళు కూడా ఏం పెద్దగా బీసీలకు ఇంపార్టెన్స్ ఇచ్చింది లేదు. ఇవాళ మంచి టైం వచ్చింది, నలభై రెండు పర్సెంట్ వాళ్ళు మీదే యాక్సెప్ట్ చేయొచ్చు. ఇవాళ నలభై పర్సెంట్ మీరు యాక్సెప్ట్ చేస్తే అందరికి వస్తాయి. దాంట్లో మైనార్టీస్ కూడా ఫోర్ పర్సెంట్ ఆటోమేటిక్ వస్తుంది కదా. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఓన్లీ కాంగ్రెస్ విమర్శించుకుంటే చేయలేరు. ఇవాళ ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చి నలభై నలభై రెండు పర్సెంట్ ఇచ్చింది. లీగలైజ్ చేయడానికని తను ప్రయత్నం చేసింది. మీరు ఎందుకు సపోర్ట్ చేయలేదు? మీరు కోర్టు మీద డిపెండ్ ఎందుకు? మీరు అందరూ సపోర్ట్ చేయండి, అటు పోయి తీసుకురండి, పోయి మోడీ దగ్గర మాట్లాడి యాక్సెప్ట్ చేపియండి, తప్పే ఉంది. అది లేదు. ఇక బీజేపీ నాయకులు మారుతారు, అంత పెద్ద మాటలు మారుతారు. ఆటోమేటిక్ ఎలక్షన్ జరుగుతుంది కదా. మీరు గవర్నర్కి కనీసం ఇప్పుడు గవర్నర్కి ఆమోదించినా రేపు ఎలక్షన్ జరుగుతుంది. అది అది చేయకుండా అది పక్కన పెట్టేసి మీరు చేసే పని. మళ్ళీ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ మారుతుంది. అసలు మీ కాంగ్రెస్ చరిత్రనే తెలియదు ఎవరికి. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ యొక్క చరిత్ర ఎవరికి తెలియదు ఇక్కడ. ఎవరికి కేసీఆర్కు, కేటీఆర్కు, బీజేపీలకు ఏం తెలియదు వాళ్ళకి. అంత ఉత్తే అందరినీ డైలమాన పెడుతున్నారు. ఈ దేశంలో ఏదో అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీతోనే జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది. ఇందిరాగాంధీ ఎప్పుడు యాభై సంవత్సరాల క్రితం బీహార్లో ఒక పదకొండు మంది పిలిచి అనే ఒక ప్రాంతంలో పదహారు మంది అది వివిధ బలహీన వర్గాలను ఊచకోత కోసిన అక్కడ పావుడు కేసు.
అప్పుడు ఆమె ఒక ఇంటీరియర్ ప్లేస్కి పోయింది, మోస్ట్ రిస్కీ ప్లేస్కు. టోటల్ ఇండియా అదర్ కంట్రీస్ కూడా కొంచెం భయపడ్డాయి. ఆమె ట్రాక్టర్ మీద పోయింది, మామూలుగా కార్లో పోయింది, మళ్ళీ ట్రైన్లో పోయింది, ఆఖరి ఏనుగు మీద పోయింది. పోయి ఆ ప్రాంతానికి పోయి ఆ ప్రాంతంలో మొత్తం వాళ్ళకందరి రక్షణ కల్పించి ఆమె బయటకు వచ్చింది. ఆమె చేసిన అభివృద్ధి కార్యక్రమం ఇప్పటికి కూడా ఉండే మీరు ఏంటి చెప్పండి. ల్యాండ్ సీలింగ్ చేసింది, హరిజనులకు, వెనుకబడిన బీసీలకు అందరికీ కూడా ల్యాండ్ చెప్పించింది, వేలాది ఇళ్ళు కట్టించింది. మొత్తం బ్యాంకుల్లో మీకు అందరికీ బ్యాంకు ఇది నేషనలైజ్ చేసి ఇంత లోన్లు కట్టించింది ఆమె. అరే కాంగ్రెస్ పార్టీ చేయలేదంటాడు. ఇవాళ కట్టిన ప్రాజెక్ట్స్ అన్ని కాంగ్రెస్ పార్టీ. శ్రీశైలం నువ్వు కట్టినావా, లేకపోతే నాడు సార్ మీరు కట్టిందా, లేకపోతే జీరోలో మీరు కట్టిందా? మీరు చెప్పండి, మీ జిల్లాలో ఢిల్లీ మీరు కట్టిందా? అనేకమైన ప్రాజెక్టు కడితే మీరు ఏమీ చేయలేదు చేయలేదు ఎట్లా మాట్లాడతారు? ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని అది ఈ దేశం మీరు మేము పదకొండు పర్సెంట్ మేము మేము అప్పుడు మేము పదకొండు పర్సెంట్ ఉన్నది జీడిపి మొత్తం ప్రపంచంలో, ఇవాళ మేము ఐదుకి వచ్చినామని మాట్లాడుతున్నాం. పదకొండు పర్సెంట్ తీసుకొస్తే జీరో టు లెవెన్ పర్సెంట్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా. నీకు స్వాతంత్రం వచ్చినప్పుడు మనకి మిలిటరీ ఆర్మీ లేదు, మనకేం పెద్దగా మనకి ఏమీ లేవు. మళ్ళీ ఇలా పాకిస్తాన్తో యుద్ధం జరిగింది కదా, లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నప్పుడు మనం చైనాతో యుద్ధం చేసాం కదా, మనం అన్నింటిలో మనం ఫైట్ ఇచ్చింది కదా. నేను వెనక జరిగావా అంటే మీరు ఒక్కరే చేస్తారు, ఎవరు చేయలేదన్నారు. ఇంత పెద్ద మాటలు బీజేపీ కానీ మీరు చేయండి, మీరు డెవలప్మెంట్ కాంగ్రెస్ చేయలేదు మేము చేస్తున్నాం అని చెప్పండి, ఓకే. అయితే ఆ నాయకుడు పనిచేయలేదు మేము చేస్తున్నాం చెప్పండి, అది కూడా ఓకే. కానీ మీరు ఈ దేశం మొత్తం కూడా నేనే డెవలప్ చేసా మూడు చేయలేదని మాట్లాడితే ఎట్లా? మొత్తం దేశంలో ఎక్కడ చూసినా వీకర్ సెక్షన్స్ ఒక ఇంపార్టెన్స్ కల్పించినాం. ఇందిరాగాంధీ మాత కల్పించింది, అప్పటి నుంచి అప్పటి నుంచి కంటిన్యూ అయిపోతూ వచ్చింది. కానీ అవి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనకు బ్యాక్ జోబ్గా మనకు ఎంకరేజ్మెంట్ జరిగింది. నా టూ థౌజండ్ సిక్స్లో సోనియా గాంధీ రిజర్వేషన్ పెట్టి బీసీలకు, దాన్ని కోర్టులకు పోయిన కూడా ఆమె చేసి అది అమలుపరిచింది. అది ఇప్పటి వరకు కూడా బీసీ స్టూడెంట్స్ అందరూ కూడా అభివృద్ధి రావాలని కోరింది కదా. మన హరిజనులకు, వెనుకబడి తరగతులకు, మైనార్టీలకు, గిరిజనులకు అందరికి మ్యాక్సిమం చేసింది ఇందిరాగాంధీ కదా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. మీరు ఏం చేయలేదని మాట సోనియా గాంధీ టైంలో మాట్లాడారు. నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు బీసీ, నరేంద్ర మోడీ గారు గొప్ప, దాన్ని ఆయన విమర్శిస్తలేరు. ఆయన ఒక బీసీ ప్రధానమంత్రి. మీ ఒక బీసీ ప్రధానమంత్రి మరి ఎంతవరకు బీసీలకు న్యాయం చేసి మీరు చెప్పండి, ఎంతవరకు న్యాయం చేశారు? ఇవాళ మా బీసీ బిల్లును పక్కకు పెట్టి పారేశారు. ఇవాళ మా రాజీవ్ గాంధీ పార్లమెంట్లో రాజీవ్ గాంధీ అన్ని పార్టీల వాళ్ళు నీకు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ల, ప్రైవేట్ ఆల్ ఇండస్ట్రీస్లో, అన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో బీసీలు రిజర్వేషన్ రిజర్వేషన్ కావాలంటే అంత సమర్థత లేదని బీజేపీ వాళ్ళు మాట్లాడారు.
అంటే ఈ రోజు కూడా చేయలేదు కదా. మన బీసీలకు మీరు రిజర్వేషన్స్ ఇయ్యరు, ఒక ఇంపార్టెన్స్ కల్పించారు. ఊరికే బీసీల స్లోగన్ ఇస్తే ఏం లాభం? మీరు ఉన్న ఉన్న మా పరిస్థితిని మీరు సపోర్ట్ చేయకపోతుంది. ఇది పచ్చి అన్ని రాజకీయాలు చేస్తున్నారు తప్పితే ఇది వచ్చేది ఏం లేదు. ఇవాళ మొత్తం గ్రామీణ పాత్ర అభివృద్ధి చేసింది ప్రతి డిపార్ట్మెంట్లో ఓన్లీ కాంగ్రెస్ పార్టీ చేసింది. మీరు చేసింది ఏమంటే చెప్పండి, బా బాధలు. ఏదైనా గ్రామీణ ప్రాంతాలను మాత్రం నిర్వీర్యం చేశారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆయన ఏం చేయకుండానే మొత్తం పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి కోట్ల రూపాయల అవినీతి పనిచేశారు. కాళేశ్వరం నీకు ఓపెన్గా చెప్తున్నారు అందరూ, అది లక్ష కోట్లు కాదు డెబ్బై ఎనభై కోట్ల అయితే అని అంతా ఆల్ ఎక్స్పర్ట్ చెప్తున్నారు. నువ్వు లక్ష నూట అరవై కోట్లు ఖర్చు పెట్టింది, లక్షలు ఖర్చు పెట్టింది. దేనికి అంత అంత డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టింది? లక్ష యాభై వేల కోట్లు, లక్ష లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టింది. దేనికి ఖర్చు పెట్టింది అంతని నిపుణులు అడిగితే దానికి ఆన్సర్ లేదు ఇంతవరకు. ఈ విధంగా ప్రతి దాంట్లో మీ హయాంలో మొత్తం అవినీతి ఎంత జరిగింది, ఎంత కరప్షన్ జరిగింది, ఆల్ ఆఫీసర్లు అంతా కరప్షన్ జరిగి చేసి పారేశారు. ఉన్నటువంటి రాజకీయ నాయకులు కరప్షన్ చేశారు. మీరు ఏం చేసి మీరు మీరు ఆనాడు కరప్షన్ ఏం ఆపగలిగిందో? మీరు పెద్ద పెద్ద అన్ని కమిషన్ తీసుకున్నారు, రోజు పేపర్లు మారుతూనే ఉండే, మీరు దానికి ఆన్సర్ వేయలేదు. ఇవి మొత్తం అండర్ డౌన్ ఉన్నటువంటి అందరినీ కూడా నా పాడు పాడు లేపారు. ఇవాళ అభివృద్ధిని మీరు మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు మారితే ఎట్లా? ఇవాళ ఏమన్నా రిజర్వేషన్ చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆయన థర్టీ త్రీ పర్సెంట్ ఇచ్చి ఎన్నో సంవత్సరాలు మనకు రిజర్వేషన్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ. మరి అది ఎందుకు పక్కకు పెట్టి అది కేసీఆర్ గారు ఎందుకు తీసుకొచ్చి రోజు ఇరవై పర్సెంట్ చేసి పారేసారు, అది కూడా సరిగ్గా వేయలేదు. ఆయన ఎవరో మహా బలహీన వర్గాలకు చాలా పెద్ద ఎత్తున లిఫ్ట్ ఇచ్చినట్లు మాట్లాడుతున్నారు అందరూ. ఎంతమంది నీకు నీ కవిత చెప్తుంది, కవిత నీ కూతురు చెప్తుంది, లక్షల కోట్లు హరీష్ రావు సంపాదించాడు, లక్షల కోట్లు కేటీఆర్ సంపాదించాడు, లక్షల కోట్లు సంపద సంపాదించాడు, లక్షల కోట్లు అంత సంపాదించాడు. ఈ దేశాన్ని మొత్తం నాశనం చేసింది, ఈ రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీపించి అవినీతిమయం చేసింది మీరే అని నీ కూతురే చెప్తుంది. మీ ఇంట్లోనే సమాధానం లేదు ఇంతవరకు. అంటే ఇంతమంది త్యాగాల ఫలితం తెలంగాణ నీ చేతికి అప్పచెప్తే ఇంత దివాలా తీపించి ఇన్ని కోట్ల రూపాయలు మీరు నష్టం చేసి లక్షల కోట్లు సంపాదించుకునే కాదు ఈ చేసింది. ఇవాళ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎక్కడ కూడా బలహీన వర్గాల గురించి ఆలోచన చేయలేదు. వాళ్ళు ఒక బేస్ మీద పోతున్నారు, వీళ్ళు ఒక బేస్ మీద, అంతే తప్పితే కరెక్ట్ బేస్ మీద కాంగ్రెస్ పార్టీ వచ్చింది. భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటుంది. దీని ఇదన్నీ వీరి ముందు విమర్శించడం మానుకొని ఒక కన్స్ట్రక్టివ్ పద్ధతి పోవాలన్నది పోవాలి. బీసీలకు ఇవ్వాలన్నటువంటి వీళ్ళ కమిట్మెంట్ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ తప్పలేదు.
ఎన్ని మీరు గ్రామీణ ప్రాంతాల పూర్తి నెగ్లెక్ట్ చేసేది కాబట్టి మీకు అసలు గ్రామీణ ప్రాంతాలు ఓట్లే రాలేదు. ఎన్ని సీట్లు వచ్చినాయి? ఒక్కొక్క జిల్లాలో ఒక ఎమ్మెల్యే కూడా లేదు. చాలా జిల్లాలు ఒక ఈ సిటీ ప్రాంతాల్లో వచ్చిన ఎవరంతా వాళ్ళు పని చేసుకుంటారు. గ్రామీణ ప్రాంతాలు ఏదైనా నెగ్లెక్ట్ చేసిందా లేదా? గ్రామీణ ప్రాంతాలు మీరు పని చేసింటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ, ఎందుకు బీఆర్ఎస్కు జనం ఓట్లేదు? ఎందుకు బీఆర్ఎస్ ఓడగొట్టారు? ఎంత అవినీతి చేశారు మీరు? అసలు మీరు ఎన్నికల్లో ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు? ఎన్ని క్యాండిడేట్స్కి ఎన్ని డబ్బులు ఇచ్చారు? ముప్పై కోట్లు ఇరవై ఏడు ఉన్నాయి. అవన్నీ మొత్తం అవినీతి పనులు చేసి కోట్ల రూపాయలు మీరు క్యాండిడేట్స్కి ఇచ్చి ఎన్నికలు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే మీ పార్టీ అధికారంలోకే రాలేదు. కాబట్టి అందరూ బీజేపీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఈ రెండు కూడా ఎక్కడ కూడా బలహీన వర్గాలకు అనుకూలంగా లేని పార్టీలు. ఒకటి గాలికి మాట్లాడుకునే అంతే అంటే ఏడ కూడా మీ కమిట్మెంట్ ఉంటే ఇంతవరకు అన్ని బిల్లు పాస్ అయ్యేది, ఎలక్షన్ కూడా అయ్యేది. ఎలక్షన్ ఆపడానికి ఎవరు కారణం? మనం కాదు, కాంగ్రెస్ కాదు. కాంగ్రెస్ ఇచ్చింది, మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు నైన్త్ షెడ్యూల్ మార్చడానికి కాంగ్రెస్ పార్టీకి అధికారం లేదు కదా ఇప్పుడు, కానీ ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి. మరి ఇక్కడ ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులతో మాట్లాడండి పోయి. ఇవన్నీ కూడా ఓన్లీ బీసీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను కూడా మీకు అందరూ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాలు పనిచేసాం. నేను అప్పుడు అనంతరావు గారు ఉన్నప్పటి నుంచి దాదాపు యాభై నలభై యాభై సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. నేను ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినా, ఎన్టీ రామారావు గారు అంత బీసీలకు పనిచేసినా, బలహీన వాళ్ళకి చేసినా, జనం నన్ను గెలిపించింది, కాంగ్రెస్ పార్టీ గెలిపించింది. అంటే కాంగ్రెస్ మీద ఎంత విశ్వాసం ఉందో జనానికి ఒకసారి ఆలోచన చేయాలి. నాకు ఈ సబ్జెక్ట్ మీద థరో కమాండ్ ఉంది. ఎవరికి ఎవరైనా చర్చలకు వస్తే నేను సిద్ధంగా ఉన్నాను చర్చ చేయడానికి. ఎందుకంటే నేను రెండు రాష్ట్రాలకు నేను కాంగ్రెస్ పార్టీలో ఓబీసీ చైర్మన్గా పనిచేసినాను, మంత్రిగా పనిచేసినాం, ఎన్నో ఇవి ఉన్నాయి బీసీల మీద అవగాహన. నేను అనేక సార్లు మంత్రి పదవి రాజీనామా చేశాను. వీకర్ సెక్షన్స్కి ఎక్కువ సీట్లు ఇవ్వాలి, మీరు కాదు పంచుకోవాల్సింది. ప్రతి మీటింగ్లో నేను మాట్లాడాను. రాహుల్ గాంధీ మీటింగ్లో మా రాహుల్ గాంధీ గారు పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు నేను చెప్పినా, సార్ కాంగ్రెస్ ఇది కాదు, వీకర్ సెక్షన్స్ అందరూ కూడా అకామిడేట్ చేయాలని చెప్పి. నేను బాంబినాలో మీటింగ్ ఎక్కడ కానీ నాకు టికెట్ ఏం అవసరం లేదు, మీరు ఇవ్వండి అని చెప్పి మీరు అందరికీ ఇవ్వండి, అప్పుడే కాంగ్రెస్ గెలుస్తుంది, మీరు న్యాయం చేసామని చెప్పి ఎవరు ఏం లేదు. అన్ని ఫీడర్స్, అప్పుడు ఫీడర్సే, ఇప్పుడు ఫీడర్స్. కనీసం ఈ ప్రభుత్వం రాహుల్ గాంధీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు వచ్చి కొంచెం కనీసం ముందుకు స్టెప్ తీసుకుంటే దాన్ని మీరు సపోర్ట్ చేయండి. ఊరికే బ్లేమ్ చేసుకుంటే పోతే ఎట్లా? మేమంతా ఫైట్ చేసినా ఒకటి నోరే వేస్తాను. అయితే ఇరవై పర్సెంట్ చేసినప్పుడు బీజేపీ ఏమేం చేసింది? అసెంబ్లీలో మాట్లాడిందా? పార్లమెంట్లో మాట్లాడిందా? ఎవడు మాట్లాడు. ఇరవై పర్సెంట్ ముప్పై మూడు పర్సెంట్ ఇరవై తీసుకొచ్చి ఏ అవసరం అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటి కూడా జీవో చేయాలి. ఆల్రెడీ there is GO ఉందిగా, సిస్టమ్ ఉంది, నువ్వు తీసుకొచ్చే అవసరం ఏముంది? ఇదంతా కూడా ఓన్లీ పొలిటికల్ గేమ్.
ఎవ్వరికి బీసీ కమిట్మెంట్ లేదు. అందరూ సరే బీసీ సంఘాలు నాయకులు అందరూ పెద్ద పెద్ద అందరూ కూడా ఉద్యమం చేస్తుంటారు. ఎవరు ఉద్యమం చేయాలి? ఉద్యమం చేస్తామని అంటున్నారు అందరూ. మంచిగా అందరూ ఉద్యమం చేయరు పోయి మేమంతా చేయలేతాం. ఎవరు ఉద్యమం చేయాలి? బీసీ సంఘాలకు కానీ రాజకీయ పార్టీల కంటే ఒక అపీల్ చేస్తున్నారు, మీరు ఫ్యాక్ట్స్ ఆలోచన చేయండి. ఉద్యమం చేస్తే ఎవరు మీద ఉద్యమం చేస్తారు? ముందు బీజేపీ మీద ఉద్యమం చేసి అది పాస్ చేపియండి బిల్లు. ఇప్పుడు కూడా అవుతుంది. గవర్నర్ బిల్లు ఇప్పుడు పాస్ చేపియండి. గవర్నర్ పంపిన బిల్లు ఇప్పుడు మీరు పాస్ చేపిస్తే రేపు ఎలక్షన్ జరుగుతాయి కదా.